అందరికీ నమస్కారం అండి. నేను ఆడవాళ్ళు పసుపు కాళ్ళకి ఎందుకు రాసుకోవాలి అని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. దానికి మంచి వ్యూవర్షిప్ వచ్చింది, అలాగే మంచి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా వచ్చాయి. చాలామందికి దాంట్లో కూడా చాలా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ కామెంట్స్ పెట్టారు. అవేంటంటే, మగవాళ్ళు ఎందుకు పసుపు రాసుకోకూడదు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మగవాళ్ళని పసుపు రాసుకోవద్దని ఎక్కడ ఏ శాస్త్రం చెప్పలేదండి. పర్టికులర్గా ఆడవాళ్ళకి మాత్రమే ఎందుకు చెప్పిందంటే, వాళ్ళు ఒక బిడ్డకి జన్మనిచ్చే శక్తి ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుంది. సో ఆ ఎనర్జీస్ అన్ని ఫ్లో అవ్వాల్సిన అవసరం మగవారి కంటే కూడా ఆడవాళ్ళకి ఎక్కువ ఉండడంతో ఆడవాళ్ళకే ప్రత్యేకంగా ప్రత్యేక సందర్భాల్లో పసుపు రాసుకోమని కాళ్ళకి మన సనాతన ధర్మం చెప్పిందండి. అయితే ఇక్కడ ఇంకా కొన్ని డౌట్స్ ఏంటంటే, వితంతువులు ఈ పసుపుని ఎందుకు రాసుకోకూడదు కాళ్ళకి, వితంతువులు కూడా రాసుకోవచ్చా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. పసుపు యాంటీసెప్టిక్ అయినప్పుడు వితంతువులు కూడా కాళ్ళకి పసుపు రాసుకోవచ్చండి, దీంట్లో ఏ దోషము లేదని చెప్పి కొంతమంది పండితుల్ని అడిగి నేను తెలుసుకున్నాను. ఆల్రెడీ వాళ్ళు కూడా చెప్తూనే ఉన్నారు, ఏ దోషము లేదమ్మా, ఇది దీన్ని ఎందుకు ఇలా ముడిపెట్టారనంటే, గతంలో ఈ పసుపుకి సంబంధించిన బెనిఫిట్స్ ఎవరైతే వివాహిత స్త్రీలు మిస్ అవుతారో వాళ్ళు మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇలా సువాసినీలకు ముఖ్యంగా చెప్పబడింది అని చెప్పి చెప్తున్నారే తప్ప ఎక్కడా కూడా ఇక్కడ వితంతువులు కాళ్ళకి పసుపు రాసుకోవద్దు అని చెప్పి చెప్పలేదు. ఇది చెప్పారు కానీ అది చెప్పలేదు. అది చెప్పనంత మాత్రాన అది రాసుకోవద్దు అని కాదు, వితంతువులు కూడా నిర్భయంగా నిరభ్యంతరంగా కాళ్ళకి పసుపు రాసుకోవచ్చండి. నేను ఆల్రెడీ కొంతమందిని అడిగి చెక్ చేసుకున్నాను కూడా ఈ విషయం, రాసుకోవచ్చా ఇలా మనకు శాస్త్రం ఇలా చెప్పిందా అని అంటే వాళ్ళు నిరభ్యంతరంగా రాసుకోవచ్చమ్మా, ఏ దోషం లేదని కూడా చెప్పారు. ఇంకా కొన్ని కామెంట్స్ అయితే గుమ్మాలకి కిటికీలకి ఎందుకు పసుపు రాస్తున్నారని కూడా అడుగుతున్నారు. వాళ్ళకు కూడా అండి, పసుపు గుమ్మాలకి కిటికీలకి ఎందుకు రాస్తున్నారంటే యాంటీసెప్టిక్ కారణంగానే రాస్తున్నారు. యాంటీసెప్టిక్ కాబట్టే ఇది పసుపు గుమ్మాలకి రాయడం మొదలుపెట్టారు. ఎందుకంటే చిన్న చిన్న క్రిమి కీటకాలు లోపలికి రాకుండా ఉంటాయి అని చెప్పి ఆడవాళ్ళు కొంచెం కళాత్మకంగా దానికి బొట్లు కూడా పెట్టి దాన్ని అలంకరించుకుంటున్నారు. కానీ అందంగా దాన్ని మించిన సైంటిఫిక్ రీజన్ వేరే ఇంకేమీ లేదు. పసుపు అనేది యాంటీసెప్టిక్ కాబట్టే గుమ్మాలకు రాయడం కూడా ఆనవాయితీగా వస్తుంది. అదే మన ఆచారంగా కొనసాగిస్తూ వచ్చామే తప్ప దాని వెనకాల ఇంకా వేరే ఇతర రీజన్ ఏమీ లేదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మరిన్ని కామెంట్స్ చేయండి. Thank you.